దుర్గి మండలం ధర్మవరం గ్రామంలో ప్రకృతి వ్యవసాయ విధానంలో సాగు చేస్తున్న కోటిరెడ్డి అనే రైతు పిఎండిఎస్ ముప్పై రకాల విత్తనాలు వేసిన పొలాన్ని మంగళవారం జిల్లా కలెక్టర్ శ్రీ పి అరుణ్ బాబు పరిశీలించారు. అనంతరం ఏటీఎం మోడల్ విధానాల్లో అన అనగా పద్దెనిమిది రకాల మొక్కలు క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, ఉల్లి, కొత్తిమీర, గోంగూర, పాలకూర, చుక్కకూర, తోటకూర కాయలు వేసినటువంటి పొలాలను పరిశీలించడం జరిగింది. ప్రకృతి వ్యవసాయ విధానాల ద్వారా ముఖ్యంగా పిఎండిఎస్ వేసుకోవడం వల్ల భూసారం పెరుగుతుందని, నీటి నిల్వ సామర్థ్యం పెరుగుతుందని, ఖరీఫ్లో వేసుకోబోయే పంటలకు కావలసిన పోషకాలని నేల నుంచి అందించడానికి సాధ్యమవుతుందని, దీంతో పాటు రసాయనిక ఎరువులు, రసాయనిక పురుగు మందులు అవశేషాలు లేని ఆరోగ్యకరమైన పంటలు పండించడానికి అవకాశం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ డివిజన్ అధికారి మురళీకృష్ణ, మండల ప్రత్యేక అధికారి గబ్రా నాయక్, ప్రకృతి వ్యవసాయ యూనిట్ ఇన్ఛార్జి వాణి, ఐసీఆర్పి ప్రసన్న లక్ష్మి, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
Bharathavanitha T V.